అమ్మా నేనే ఇప్పుడు విడిచేదాను మా రామ రామ.
ఇప్పవే ఇప్పవే సిగ్గు శరం మానం.
పుట్టింటి వారి అన్నయ్య చేస్తునే రామ రామ. అతను పెదనమ్మ రామ రామ.
నాలాంటి ఒక కూతురుంటే రామ రామ.
దేవ దేవ
ఇంకా చిరారవిక విపెదవమ్మ రామ రామ.
శివ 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 వసే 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 వసే
నాలాంటి ఒక కూతురుంటే అత్తగారు.
గోవిందా
అత చిరారైకవా పెదవమ్మ రామ రామ.
నా కూతురు
వసే
నాకు నీ పైన
అన్న కూతురి చిన్ని కొడను అత్తగారే.
పైన కరుణ దయ జాలి. ఇప్పవే ఇప్పు.
కొంచెమైనవు దయ్యలేదా అత్తగారు. అతమా అతయే.
సిగ్గు శరం మానవి లేదాను. ఎంత చెప్పినా వినను వినయాలని నీ ఒండి బట్టి నువ్వు బట్టి ఉన్నావే.
అత్తమ్మ,
అరే అత్త చెప్పింది ఏదో విన్నామనుకున్నా, ఏమిటి నీ గోల చెప్పు.
నేను కట్టిండే పట్టు చీరలు, నా పుట్టింటి వారి నగలు సొమ్ములు ఇవన్నీ కూడా వలిచి నీకు అప్పగించాను కదమ్మా.
ఆ అయితే
మరి నా లాంటి ఒక ఆడజన్మ నీకే కలిగి ఉన్నట్లయితే ఇదేలాగానే చీర రెబిక విప్పించేదానివా?
వసే వసే నీలాంటి ఆలోచన నాది కాబట్టి నేను సంసారం చేస్తానేదే. నేను చేయలే సంసారము, నేను బాగాలేదు ఇంటి నుంచి.
నేను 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 ఎవరో కాదు, స్వయానా నీకు అన్న కుమార్తెను, నీ చిన్ని కొడాలను, నీ ఏడో కొడాలను కదా తల్లి.
ఆ వసే వసే స్వయానా నా ముద్దులు కూడా చిన్ని కూడా ఏడో కూడా నా ముద్దులు గురిగా నీకు తెచ్చుకుంటే కొంప కొంప కొలియర్ చేసినావు కదే.
అమ్మా, నా మీద ఇంత కక్ష పట్టు
ఏ ఎవరు నీకు అత్త? అమ్మ ఏ
అత్తమ్మా,
అత్త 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 పొద్దుకు అత్త అంటే పనికిరాలే.
ఎగిస్తంతా నేను తమాషా చేస్తానా? తమాషా చేసినా
నాకు మీరు తప్ప ఈ వాళ్ళగుడ్డలో ఎవరున్నారు తల్లి?
ఏమిటి నీ అతి ప్రసంగము?
మీరే మీరే ఈ విధంగా మాట్లాడుతున్నారు.
నీ అతి ప్రసంగము ఎగిస్తంటే చూడు, నీ కట్టిన పట్టు చీరలు పుట్టింటి వారి నగర సొమ్ములు వచ్చాను. అయినా బిర్రోబితను చూశాను. ఆయన నీకు సిగ్గు శరమానమైన ఏ మాత్రం రాలా. ఏదో మారుతాది, సంసారం ఉద్ధరిస్తాది, ఏదో ఒడిదుడుకులుండే చెప్పి చేర్చుకుందాం నేర్చుకుందాం అనుకుంటే నువ్వు ఏమాత్రమో మొండి పట్టాడు కన్నా మరవలేనత్త వదలలేనత్త. ఏం నువ్వు చెప్పేది నాకు కాకమ్మ కథలో ఎగిస్తంటట్లే.
అత్తమ్మా, మీరు చెప్పినట్లుగానే పలకాలని పలుమార్లుగా ప్రయత్నిస్తున్నా కూడా నా నోటి నుంచి గోవిందా నారాయణ తప్ప మరి ఏ వాక్యము రావటం లేదమ్మా.
ఏయ్ చూడు, బిర్రో బిత్తరని దోశాను. అయినా నాకు కూడా సాటి ఆడదాన్ని కాబట్టి చూసేదాన్ని నాకు సిగ్గు సెట్టుగా ఉంది. ఇప్పుడు నీకు కట్టుకోవడానికి ఏ ఆడదైనా తన మానాన్ని కాపాడుకోవడానికి ఎన్ని మూర చీర కడతాది?
పన్నెండు మూరలమ్మా.
పన్నెండు మూర చీర కడతాది. అలాంటిది నీకు కట్టుకోవడానికి ఏడు మూర మాత్రమే ఇస్తున్నా.
అత్తమ్మా, అత్తమ్మా,
ఏయ్ అది కట్టుకోవడానికి సరిపోకూడదు, చుట్టుకోవడానికి సరిపోకూడదు. అప్పుడు కానీ నీకు సిగ్గు శరము మానము ఏమాత్రం రాదే. ఏయ్ అయినా నిన్ను ఇక్కడ ఉంచుతానా?
సాటి ఆడదను పుట్టి పన్నెండు మూరల చీర కట్టుకొని తన శీలాన్ని కాపాడుకోవడం కష్టంగా ఉన్న నేటి కాలంలో నాకు ఏడు మూరలు దుప్పటి చెరిగిస్తానంటున్నావే. ఆ మాట మాట్లాడడానికి నీకు బుద్ధి ఎలా పుడుతుంది తల్లి? నా మానాన్ని ఎలా కాపాడుకోనమ్మా?
వసేయ్ చూడు, ఏంటి ఏంటి నీ మానం? చూడు, నిన్ను ఇక్కడ ఉంచుతున్నాను అనుకున్నావా? అయినా ఆ ఊరికంటే తర్వాత తాటాకుల గుడిసెలో దోస్తే అక్కడ తినడానికి తిండి లేక, కట్టడానికి బట్ట లేక, ఉండడానికి చోటు లేక ఎండకెండతో వాన తడుస్తూ ఉంటే అక్కడ నువ్వు కుమిలి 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 చచ్చిపోతే అప్పుడు కానీ నాకు చల్లారదే కోపము. తీస్తా, మెడకాయ తిప్పుతా, నడుము వంచుతా.
తాట తీస్తా, తాట తాట
ఎలాంటి అత్త అనుకున్నావు?
తాట తీస్తారే.
ఏరా ఏ కాదు, ఇప్పుడు దీనికి ఏడు మూడు దుప్పటి చెరుకు తీసుకొని రా. దీన్ని అనవసరంగా ఇక్కడ ఉంచుకొని మనం టైం వృధా చేసుకోవడం అవసరం లేదు.
ఓ
దీన్ని పంపిస్తా.
ఇప్పుడు నీకే అవసరం మాకా చేసుకో, మాకేం పట్టింది?
ఏందే? ఏ నిన్నోడు ఏమన్నారా? నువ్వు జీతగానేవి, నీకు పని చెప్పాను, నువ్వు పని పాటలో ఉండవు. నెల నెల జీతాలు దొబ్బు తెంగి తెంగి తాగి ఉంటే నా కొడుకు తోలు తీస్తావు గోనికి. తమాషా చేస్తానే ఎవరా మీరు? దొరసాను నాకంటే ఏమే
అయ్యమ్మా వస్తే పద.
ఉత్సాహ పోసుకోవాలా? నేను ఆడిందే ఆట, పాడిందే పాట, ఆ చెప్పిందే శాసనం, వేసిందే ఆసనం.
ఎలా ముసలిపోయేసాను వాళ్ళు.
చూసుకో, తీస్తా బెండు. అందుకోరా ఎడమడు దుప్పటి చెరుగు.